హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ వీడియోలో Varalakshmi Vratam కోసం సింపుల్గా త్వరగా రెడీ అయిపోయే నైవేద్యాలను ఎలా చేసుకోవాలో నేను చేసి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా?
ఈ వీడియోలో రవ్వ కేసరి, బెల్లం పరమాన్నం, పంచదార పరమాన్నం, అటుకుల ప్రసాదం, పులిహోర, దద్దోజనం వంటి నైవేద్యాలను షేర్ చేస్తున్నా. ముందుగా రవ్వ కేసరిని ఎలా తయారు చేయాలో చూద్దాం. రవ్వ కేసరికి 1 కప్పు పాలు, అరకప్పు గోధుమ నూక, అరకప్పు షుగర్, 2 ఇలాచి, ఫుడ్ కలర్, 1 స్పూన్ నెయ్యి, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా. ఒక బౌల్ని తీసుకొని దానిలో పాలు, గోధుమ నూక, షుగర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. దాన్ని స్టవ్ పై పెట్టి కలుపుకుంటూ 50% ఉడికించుకొని దానిలో ఇలాచి, ఫుడ్ కలర్ వేసి మిక్స్ చేసుకొని ఇంకో 2 నిమిషాలు ఉడికించుకున్నాక నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకొని దించేసుకోవాలి. అంతే, రవ్వ కేసరి ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇప్పుడు పరమాన్నాలు ఎలా చేయాలో చూద్దాం. బెల్లం పరమాన్నం, పంచదార పరమాన్నం రెండూ ఇంచుమించు ఒకేలా చేసుకోవచ్చు. పరమాన్నాల కోసం 1 కప్పు బియ్యం, 2 కప్పుల పాలు, 1 కప్పు పంచదార, 1 కప్పు బెల్లం, యాలకుల పొడి, నెయ్యి, జీడిపప్పు తీసుకున్నా. ముందుగా ఒక బౌల్లో పాలు వేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసి మరిగించుకోవాలి. అది మరిగాక దాంట్లో కడిగి శుభ్రం చేసిన బియ్యం వేసి 80% ఉడికేలా ఉడికించుకున్నాను. ఇప్పుడు దీనిలో ఇలాచీ వేసి కలుపుకొని దీంట్లో సగం బెల్లం పరమాన్నానికి, పంచదార పరమాన్నానికి సెపరేట్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యిలో ఫ్రై చేసి సగం సగం చేసుకున్నాను. బెల్లం పరమాన్నం కోసం మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఒక రైస్ బౌల్ని స్టవ్ పై పెట్టి దానిలో బెల్లం తురుము వేసి బెల్లం అంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉడికించుకొని బెల్లం కరిగిన తర్వాత నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకొని దించేసుకోవాలి. అంతే, బెల్లం పరమాన్నం రెడీ అయిపోతుంది. అలాగే పంచదార పరమాన్నం కోసం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న వేరే బౌల్ని స్టవ్ పై పెట్టి దానిలో పంచదార వేసి పంచదార అంతా కరిగే వరకు కలుపుకుంటూ ఉడికించుకొని పంచదార కరిగిన తర్వాత నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకొని దించేసుకోవాలి. అంతే, పంచదార పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది.
ఇప్పుడు అటుకుల ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం. అటుకుల ప్రసాదం తయారు చేయడానికి ఒక కప్పు అటుకులు, ఒక కప్పు వేపిన శనగపప్పు, అరకప్పు బెల్లం తీసుకున్నా. ఇప్పుడు ఒక బౌల్లో అటుకులు, వేపిన శనగపప్పు, బెల్లం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. అంతే, అటుకుల ప్రసాదం ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. పులిహోర తయారు చేసుకోవడానికి ఒక కప్పు ఉడికించుకున్న రైసు, ఒక స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, నిమ్మరసం, పోపుకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, కట్ చేసుకున్న అల్లం, 2 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ, ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నా. ముందుగా ఒక బౌల్లో రైస్ని తీసుకొని దానిలో పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి పసుపు అంతా రైస్కి పట్టేలా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, ఇంగువ తప్ప మిగతావన్నీ వేసి ఫ్రై చేసుకుని, ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, ఇంగువ కూడా వేసి ఫ్రై చేసి దాన్ని రైస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఇప్పుడు దద్దోజనం ఎలా చేసుకోవాలో చూద్దాం. దద్దోజనం తయారు చేసుకోవడానికి ఒక కప్పు ఉడికించుకున్న రైసు, ఒక స్పూన్ సాల్టు, ఒక ప్యాకెట్ పెరుగు, పోపుకు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అల్లం ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ, ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో రైస్ని తీసుకొని దానిలో పెరుగు, ఉప్పు వేసి మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, ఇంగువ తప్ప మిగతావన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, ఇంగువ కూడా వేసి ఫ్రై చేసుకొని దాన్ని రైస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, దద్దోజనం కూడా రెడీ అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, Varalakshmi Vratam కోసం నైవేద్యాలను ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.